మరొక బ్రేకింగ్ న్యూస్, Hyderabad లో జరిగిన ఒక మహిళ మర్డర్ ఇప్పుడు కలకలం రేపుతోంది. చాలా షాకింగ్ గా అనిపిస్తోంది. బంగారం కోసం, నగల కోసం, లాకర్ కోసం ఒక నౌకర్ చేసిన దాడి ఇది. అది కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీలో జరిగిన హత్య. ఆ నిందితులను పట్టుకోవడానికి పోలీసులు ఏం చేస్తున్నారనే అంశం పైన మనం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాం. కూకట్పల్లి మహిళ హత్య కేసులో నిందితుల కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. స్వాన్ లేక్ అపార్ట్మెంట్ కు ఎస్ఓటీ పోలీసులు చేరుకున్నారు. నిందితులకు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. నిందితుల కోసం 5 పోలీస్ బృందాల సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతోంది. అయితే ఇప్పటికీ కూడా నిందితుల ఆచూకీ దొరకలేదు. హత్య తర్వాత జార్ఖండ్ పారిపోయినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. జార్ఖండ్ కు కూడా వెళ్ళింది ఒక పోలీస్ బృందం. కూకట్పల్లి నుంచి మాదాపూర్ వైపు బైక్ పైన వెళ్లినట్టు గుర్తించామన్నారు కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి. మరింత సమాచారం TV9 principal correspondent Praneetha అందిస్తారు.
Kukatpally Swan Lake Renu Agarwal హత్య కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే నిందితుల కోసం అనేక బృందాలు కూడా ఏర్పాటయ్యాయి. అటు నిందితుల సొంత ఊరైనటువంటి జార్ఖండ్కి సైతం టీమ్స్ని పంపించారు. సో ప్రజెంట్ దర్యాప్తు ఎలా కొనసాగుతుందో మనతో మాట్లాడేందుకు కూకట్పల్లి ఏసీపీ ఉన్నారు. సార్, ఎట్లా నడుస్తుంది దర్యాప్తు? ఈ మెయిన్ మర్డర్ చేసిన తర్వాత ఎటు సైడ్ వెళ్ళి ఉండొచ్చు సార్?
యాక్చువల్ అయితే మనకు నిన్న సాయంత్రం అందాజ 6:30 పావుతక్కువ 7 ప్రాంతాల్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇట్లా మర్డర్ అయిందని చెప్పి వారి హస్బెండ్ కంప్లైంట్ చేయడం జరిగింది. 100 డయల్ ద్వారా కూడా మనకు రిసీవ్ వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ తర్వాత మనం అక్కడ పోయిన తర్వాత ఇంట్లో 50 years lady అండి, ఓల్డ్ లేడీ, ఆమె రేణు అగర్వాల్ అండి ఆమె పేరు. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ కొడుకు, ఆమె ఫ్యామిలీ, వీళ్ళు ముగ్గురు ఉంటారండి ఆ ఇంట్లో. అయితే ఆ ఇంట్లో వాళ్ళు అప్రాక్సిమేట్లీ 3 నుంచి 5 మధ్యలో ఇన్సిడెంట్ జరిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఆ ఇంట్లో ఆమెను కత్తి పోట్లకు మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయండి, బాడీ మీద అక్కడిక్కడ ఇంజురీస్ ఉన్నాయి. ఆ తర్వాత ఆమెను అక్కడనే కట్టేసి వాళ్ళు స్నానం చేసి బ్యాగ్ చదువుకొని వాళ్ళు పోయినట్టు కనబడుతుందండి. వాళ్ళ హస్బెండ్ని కూడా విచారించడం జరిగింది. అయితే వారు ఏం పెద్ద డబ్బు ఏం పోయినట్టు వాళ్ళు ఏం చెప్తలేరండి. ఆ తర్వాత దీనిపైన ఇమీడియట్గా మనం ఒక 5 టీమ్స్ యాక్చువల్లీ ఈ పిల్లగాన్ని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారని చెప్పి విషయం కూడా కనుక్కోవడం జరిగిందండి. ఈ పిల్లగాన్ని ఇప్పుడున్న ఈ ఎవరైతే హర్ష అనే పిల్లగాడు ఎవరైతే ఉన్నారో ఇందులో సస్పెక్ట్, మన మెయిన్ సస్పెక్ట్ వాడు, మళ్ళీ రోషన్ అని చెప్పి పైన నేబర్స్ ఇంట్లో ఉన్న రోషన్ కూడా, వీళ్ళిద్దరు కూడా కలకత్తా నుంచి ఒక ఏజెన్సీ ఉందండి. వారి ద్వారా వీళ్ళు అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళకి ఆల్రెడీ పాత పరిచయం ఉన్నదటండి ఆ ఏజెన్సీ తోటి. వాళ్ళ త్రూయే వీళ్ళు అబ్బాయిలను తీసుకొని పెట్టుకుంటారు వీళ్ళు పనికి. సో వాళ్ళ గురించి కూడా ఇన్ఫర్మేషన్, వాళ్ళ విలేజ్ కూడా నిన్న ఇమీడియట్గా ఇవాళ మార్నింగ్ ఒక టీం పంపించడం జరిగిందండి. రాంచీ దగ్గర వీళ్ళు విలేజ్ ఆరు టీం పంపించిన మొత్తం టోటల్ ఒక 5 టీమ్స్ ఫామ్ చేయడం జరిగిందండి. ఇందులో 5 టీంలలో కూడా మన గౌరవనీయుల డీసీపీ గారి ఆధ్వర్యంలో మన సిపి గారి ఆదేశానుసారంగా మనం ఒక టీమ్స్ ఫామ్ చేయడం జరిగిందండి. ఇందులో మనము కొన్ని టీమ్స్నేమో ఇక్కడ సీసీటీవీ ఫుటేజెస్ కొన్ని ఏమో అనలైజ్ చేయడానికి, ఇంకోటి ఏమో రాంచీ పంపించడం జరిగిందండి. ఇంకోటి ఎస్ఓటీ, సిసిఎస్ వీళ్ళందరూ కూడా ఇందులో ఈ ఇన్వెస్టిగేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి.
సో లాస్ట్ ఎక్కడ ట్రేస్ అయింది సార్ ఫుటేజ్ అక్యూజ్డ్ది ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత?
ఇందులో నిన్న యాక్చువల్లీ ఈ రోషన్ అయితే సెకండ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, ఈ అబ్బాయి కాకుండా, హర్ష అనే అబ్బాయి కాకుండా ఇంకో సెకండ్ అక్యూజ్డ్ ఉన్నాడు, అలిజ్డ్ అక్యూజ్డ్. వాడు వాళ్ళ ఓనర్కి సంబంధించిన స్కూటీని తీసుకొని ఆ ఇంట్లోకెళ్ళి ఎగ్జాక్ట్లీ 5:10 ప్రాంతంలో, 5:07, 5:08 ప్రాంతంలో వాడు ఇంట్లోకెళ్ళి బయలుదేరినట్టు కనబడుతుందండి. వాడు ఆ మూసాపేట నుంచి మనకు ఐడియల్ లేక్ నుంచి మనకు రెయిన్బో విస్టా వరకు మనకు సీసీటీవీ ఫుటేజ్ మనకు లభించడం జరిగిందండి. ఫర్దర్ ఇంకా ముందుకు చెక్ చేస్తున్నామండి, ఇంకా ముందుకు చెక్ చేస్తున్నాం. మోస్ట్లీ ఇట్లా మాదాపూర్ రూట్కి ఏమన్నా పోయిండొచ్చని అనుమానం ఉంది, చెక్ చేస్తున్నాం.
అంటే ఎట్లా ఉండేది సార్ ఈ ఓనర్స్ చెప్తున్నటువంటి దాని ప్రకారం ఈ 11 డేస్లో ఈ అబ్బాయి ఎట్లా ఉండింది వాడు?
వాళ్ళు చెప్పే ప్రకారం అయితే అబ్బాయి మంచిగానే ఉన్నాడు, మాతోటి ఇంతకుముందు పనుల కంటే కూడా ఈ వీడియో మంచుకున్నాడు, చాలా సాఫ్ట్ ఉన్నాడు అని చెప్పి వీళ్ళు చెప్తుండండి. కాకపోతే ఏంటంటే వీళ్ళు 11 డేస్ వీని గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. వీళ్ళు ఇట్లా ఏమన్నా డబ్బు గిబ్బు బాగుంటుందన్న ఉద్దేశంతో వాడు ఈ ఎఫ్ఎన్ చేసినట్టు కనబడుతుందండి మనకు.
అంటే ఫస్ట్ ఎట్లా అన్కాన్షియస్ చేసాడు సార్ ఈమె రేణు అగర్వాల్ని?
అదే డబ్బు గురించే వీళ్ళు డబ్బు ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రోషన్ హెల్ప్ తీసుకొని ఇద్దరు కలిసి, లేకపోతే రోషన్ హెల్ప్ తీసుకున్నాడా లేకపోతే హర్ష రోషన్తో మాట్లాడిన ఇద్దరు కలిసి మొత్తానికైతే మాట్లాడుకొని ఈ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంటికి లాక్ వేసుకొని వీళ్ళు ఈ కార్యక్రమంతో చేయడం జరిగింది వాళ్ళు. ఆ తర్వాత డబ్బు గురించి వెతికినట్టు కానీ వాళ్ళకి పెద్ద ఎత్తున డబ్బు ఏం పోలేదని చెప్తున్నారు కాబట్టి డబ్బు దొరకనట్టే కనబడుతుంది వాళ్ళకు. మెయిన్
ఈ అమ్మాయి ఒంటి మీద ఎన్ని కత్తిపోట్లు ఉన్నాయి సార్ రేణు అగర్వాల్?
ఇంకా పోస్ట్ మార్టం జరుగుతుంది, ఆ తర్వాత కానీ మనకు క్లియర్గా క్లారిటీ రాదండి.
గోల్డ్ ఏమైనా ఉందా సార్ ఆమె బాడీ?
ఉండొచ్చు చెప్పినండి వాళ్ళ ఓనర్ కూడా పుస్తకాలు తాడు అవి ఉంటాయి కదా, దానికి సంబంధించిన ఉన్నాయని చెప్పి వారు చెప్తున్నారండి.
Thank you. At present అది పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పటికే రాంచీకి సైతం ఒక టీంని పంపించారు. సో రిమైనింగ్ దర్యాప్తులో భాగంగా 5 టీమ్స్ కూడా పోలీసులు ఫామ్ చేశారు. సో రిమైనింగ్ ఈ అక్యూజ్డ్ కుకట్పల్లి ఆ స్వాన్ లేక్ నుండి టువర్డ్స్ మూసాపేట్ మీదుగా రెయిన్బో విస్టా వరకు వెళ్ళినటువంటి ఫుటేజ్ అయితే లభించింది. ఇప్పటికే అన్ని రైల్వే స్టేషన్స్కి సైతం ఈ ఓనర్ టూ వీలర్ నంబర్ అయితే ఉందో ఆ టూ వీలర్ నెంబర్ని కూడా అలర్ట్ చేశారు. సో బాధితురాలి ఒంటి మీద ఎక్కువ సంఖ్యలో కత్తిపోట్లు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి సిజర్ని తీసుకొని రేణు అగర్వాల్ గొంతులో కూడా సిజర్తో పొడిచినట్టు పోలీసులు అయితే చెప్తున్నారు. సో ఫర్దర్గా అక్యూజ్డ్ కోసం అయితే గాలిస్తున్నామంటే కూడా కుకట్పల్లి ఏసీపీ రవికిరణ్ చెప్తున్నటువంటి వర్షన్. జర్నలిస్ట్ వెంకటేష్తో ఏసీపీ కార్యాలయం నుండి ప్రణీత, TV9.